అందరికీ నమస్కారం. మనకి ఇది ఇయర్ 2024 జిల్లాలోని టోటల్గా పీస్ఫుల్గానే ఇది కంప్లీట్ అయిపోయింది. ఎక్కడ కూడా any sort of major issues కానీ, ఇన్సిడెంట్స్ కానీ ఎక్కడ కూడా జరగలేదు. సో టోటల్ జిల్లా పోలీస్ కూడా అందరూ ఆల్ ర్యాంక్స్ కలిసి దీనికి ఇది అంతా పీస్ఫుల్గా కంప్లీట్ చేయడానికి వర్క్ చేశారు. దానికోసం నేను అందరికీ, ఇక్కడ జిల్లా పోలీస్ యంత్రాంగానికి అందరికీ, ఆల్ స్టాఫ్కి కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. అట్లాగే thanks కూడా చెప్తున్నాను. వాళ్ళు టోటల్గా ఇక్కడ జిల్లాలో పీస్ మెయింటైన్ చేసుకోవడానికి 24x7 total hard work ఇక్కడ పరిశ్రమ చేశారు. సో జిల్లాలో క్రైమ్ పరంగా ఏమేం ఇక్కడ జరిగినాయి గతివిధులు, దాని గురించి ఇప్పుడు చెప్తాము. బేసికలీగా అది లాస్ట్ ఇయర్ మనకి 7244 క్రైమ్స్ టోటల్గా రిజిస్టర్ అయినాయి. ఈ ఇయర్ 7178 రిజిస్టర్ అయినాయి. సో బేసిక్గా మనం లాస్ట్ ఇయర్కి టోటల్ క్రైమ్ చూస్తే దానికంటే మనకి క్రైమ్ రేట్ ఇక్కడ తగ్గింది మన జిల్లాలో. టోటల్గా మనకి జిల్లాలో డయల్ 100 కాల్స్ చూస్తే లాస్ట్ ఇయర్ 35,000 దాదాపు అట్లా కాల్స్ వచ్చినాయి. దాంట్లో average response time 5 minutes ఉండే. ఈ సంవత్సరం 34,950, అంటే దాదాపు అంతే, ఇంచుమించు 35,000 వరకే కాల్స్ వచ్చినాయి. దాంట్లో response time is 6 minutes. ఇది అట్లా మీకు కనపడవచ్చు దట్ అది ఇంక్రీజ్ అయింది, కానీ అట్లా ఇంక్రీజ్ గురించి ఏం లేదు. ఈ ఇయర్ మనము టోటల్గా కరెక్ట్గానే టైమింగ్స్ రికార్డ్ చేయాలని దాని ప్రకారంగా చేసినాము. ఇది ఎట్లా మొదలు పెట్టినాము. సో అందుకు ఇది 6 మినిట్స్ అని యావరేజ్ రెస్పాన్స్ టైం ఇట్లా కనిపిస్తుంది. బేసికల్గా మనకి ముఖ్యంగా క్రైమ్స్ ఏమేమి కేటగిరీలో రిపోర్ట్ అవుతున్నాయి, దాంట్లో చూస్తే మేజర్ కేటగిరీ ఉంది హార్ట్ కేసెస్, అంటే చిన్న చిన్న తగాదాలు, గొడవలు, ఒకరొకరు కొట్లాడడం చేయడం అట్లాంటివి. సో దాంట్లో అది లాస్ట్ ఇయర్ 752 ఉండే, ఇప్పుడు 796 అయినాయి ఈ ఇయర్ రిపోర్టింగ్. అట్లాగే రోడ్ యాక్సిడెంట్స్లో కూడా కొంచెం మనకి ఇంక్రీజ్ అయింది. లాస్ట్ ఇయర్ 573 ఉండే, ఇప్పుడు ఈ ఇయర్ 609 ఇవి రిపోర్ట్ అయినాయి. క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్, ఇది దాదాపు అంతే ఫిగర్ ఉంది. Just minor increase of 4 is there. Last year 553, year 557 ఉంది.
Excise cases last year 512 ఉండే. ఇవి major contribution because of elections ఇవి అంతా చేయడం జరిగింది. ఈ ఇయర్ కూడా 434 కేసెస్ మనకి రిజిస్టర్ అయినాయి. ఇవి కూడా ఎలక్షన్ టైంలోనే ఎక్కువ చేయడం జరిగింది. మిస్సింగ్ కేసెస్ మనకి రిపోర్టింగ్ తగ్గింది. లాస్ట్ ఇయర్ 452 ఉండే, ఇప్పుడు 446 అయింది. ప్రాపర్టీ కేసెస్ అంటే దొంగతనాలు, ఎక్కడెక్కడ అది ఎవరిదో పోతుంటే వాళ్ళ దగ్గర తీసుకోపోవడం, ఏదైనా తీసుకెళ్ళడం. దీంట్లో మనం చూస్తే లాస్ట్ ఇయర్ 390 ఉంటే ఇప్పుడు 536 అయింది. ఈ కేటగిరీలో ఇంక్రీజ్ ఉంది కాబట్టి దీంట్లో ఎక్కువ ఫోకస్ పెట్టుకొని నెక్స్ట్ ఇయర్ ఇవి క్రైమ్ రేట్ ఇది దీంట్లో తగ్గించడానికి ఎఫర్ట్స్ పెడతాము. చీటింగ్ కేసెస్లో చూస్తే ఇందులో లాస్ట్ ఇయర్ 304 ఉంటే ఇప్పుడు 325 కేసెస్ రిజిస్టర్ అయినాయి. సైబర్ క్రైమ్లో కొద్దిగా మన దగ్గర డిక్రీజ్ ఉంది, కానీ ఇది యాక్చువల్గా అది ఎఫ్ఐఆర్ కన్వర్షన్ రేట్ అని ఉంటుంది. మనకి టోటల్ వచ్చే పిటిషన్స్లో అన్ని ఎఫ్ఐఆర్లు చేసినాము, అది కూడా నెక్స్ట్ చెప్తాను, వస్తుంది. ఇది 231కి 205 అయింది. మనకి మొత్తం ఇండియాలోనే మీకు తెలుసు that 1st July నుంచి కొత్త చట్టాలు, క్రైమ్ చట్టాలు అవి కూడా ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. మన దగ్గర కూడా 1st July నుంచి చేస్తున్నాము. ఫస్ట్ ఎఫ్ఐఆర్ మన దగ్గర గరిడేపల్లి పోలీస్ స్టేషన్లో అయింది. ఇప్పటి వరకు టోటల్ 3513 FIRs భారతీయ న్యాయ సంహిత కింద, బిఎన్ఎస్ కింద నమోదు చేయడం జరిగింది. సో ఇంతకుముందు సైబర్ క్రైమ్ గురించి మాట్లాడినాను. సైబర్ క్రైమ్ మనం చూస్తే లాస్ట్ ఇయర్ 844 పిటిషన్స్, అంటే మనకి ఒకటి క్రైమ్ ఇవి రిపోర్టింగ్ పోర్టల్ ఉంది ఎన్సిఆర్పి అని, దాంట్లో రిపోర్టింగ్ చేస్తారు ఎక్కడెక్కడ ఎవరైతే మోసపడతారో సైబర్ క్రైమ్ కింద. So last year 844 petitions ఉంటే ఈ ఇయర్ 1212 పిటిషన్స్ వచ్చినాయి. సో ఇంక్రీజ్ ఆఫ్ దాదాపు 400 పిటిషన్స్కి ఇంక్రీజ్ ఉంది. సో తర్వాత అది దాంట్లో పిటిషన్ రిపోర్ట్ అయినాక అందులో వాళ్ళు వాళ్ళ టైం బట్టి ఎప్పుడు ఎంత తొందరగా వాళ్ళు రిపోర్ట్ చేస్తారు, దాంట్లో వాళ్ళ మనీ అట్లా బ్లాక్ అయిపోతుంది, హోల్డ్ అయిపోతుంది. సో దాని తర్వాత మన పోలీస్ స్టేషన్ నుంచి వాళ్ళకి కాల్ చేసి, పిటిషనర్ ఎవరైతే దాంట్లో కంప్లైనెంట్ రిపోర్ట్ చేశారో వాళ్ళకి కాల్ చేసి మీరు ఇట్లా చేశారో ఇది ఎఫ్ఐఆర్ చేస్తామని అట్లా వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. సో మ్యాక్సిమం ఏముంటుంది దట్ ఎందుకంటే చిన్న చిన్న అమౌంట్స్ ఉంటాయి కాబట్టి 1000 rupees, 2000 rupees maximum వాళ్ళు ముందుకు రారు ఎఫ్ఐఆర్ చేయడానికి. సో అందుకే ఇవన్నీ కూడా ఎఫ్ఐఆర్స్ కావు. సో ఈ ఇయర్ మనం చూస్తే 1200లో 205 ఎఫ్ఐఆర్స్ నమోదైనాయి. లాస్ట్ ఇయర్కి 231 ఎఫ్ఐఆర్స్ ఉండే. ఇది మనము కంపారిజన్ అదర్వైజ్ కూడా వేరే అమౌంట్ లాస్ట్ చూస్తే లాస్ట్ ఇయర్ 5 crore 12 lakhs అంత అమౌంట్ ఇది ఇందులో మోసపడ్డారు సైబర్ క్రైమ్ వల్ల. ఈ ఇయర్ అదే పెరిగి 7 crore 83 lakhs వరకు అయిపోయింది.
ఇందులో ఒకటి మంచి ఇనిషియేషన్ ఈ ఇయర్ ఏం చేయడం జరిగింది, ఇది అమౌంట్ రీఫండింగ్లో అమౌంట్ రీఫండ్ ఇంక్రీజ్ అయింది. ఏరియాస్ లోపలికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం, ఎక్కడైతే కన్జ్యూమర్స్ ఉన్నారో, సప్లయర్స్ ఉన్నారో వాళ్ళ మీద ఇన్ఫర్మేషన్ పెట్టుకొని ఇది కేసెస్ బుక్ చేయడం. సో మా తరఫు నుంచి ఇంక్రీజ్ ఎఫర్ట్స్ వల్ల ఇది ఇంక్రీజ్ అయింది. కానీ రికవరీ మీరు చూడొచ్చు, లాస్ట్ ఇయర్ 631 కిలోగ్రామ్ ఉండే, ఈ ఇయర్ 318 కిలోగ్రామ్సే ఉంది. ఎందుకంటే అఫెండర్స్ కూడా ఇప్పుడు చిన్న చిన్న క్వాంటిటీలోనే తీసుకురావడం, అమ్మడం, సప్లై చేయడం అట్లా చేస్తున్నారు. కానీ లాస్ట్ ఇయర్ 81 పర్సన్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఇయర్ మనం 135 మెంబర్స్ని అరెస్ట్ చేసినాము ఈ ఎన్డీపీఎస్ కేసెస్లో. అట్లాగే పీడిఎస్ రైస్ స్మగ్లింగ్ ఏవైతే చేస్తున్నారో దాని మీద కూడా స్పెషల్గా దృష్టి సారించడం జరిగింది. ఈ ఇయర్ 178 కేసెస్ మనం బుక్ చేసినాము. లాస్ట్ ఇయర్ 68 ఉండే. So that's a major increase, 161% increase అయింది. దాంట్లో రికవరీ కూడా 193% ఇంక్రీజ్, దాదాపు 200% రికవరీ కూడా ఇంక్రీజ్ అయింది. దాంట్లో 319 టన్నులు ఇది అంతా కూడా రికవరీ చేయడం జరిగింది. Last year 108 ton PDS rice recovery అయింది. దీంట్లో పర్సన్స్ అరెస్టెడ్ కూడా లాస్ట్ ఇయర్ 78 ఉండే, ఇప్పుడు ఈసారి మనం 289 పర్సన్స్ని అరెస్ట్ చేసినాము. ఇది ఇంక్రీజ్ ఆఫ్ దాదాపు 270% ఇంక్రీజ్ అయింది. వాళ్ళలో ఇద్దరి మీద పీడిఎఫ్ కూడా ఇక్కడ నమోదు చేయడం జరిగింది. థెఫ్ట్ కేసెస్ కూడా కొన్ని మన దగ్గర పెరిగినాయి. 3 ఉండే లాస్ట్ ఇయర్, ఈసారి 16 కేసెస్ అయినాయి. ఇవి ముఖ్యంగా మన దగ్గర ఇక్కడ హైవే మీద బస్సెస్ ఏదైతే పోతున్నాయో, బస్సెస్లో ఎవరైనా అక్కడ ఎక్కి, బస్ ఎక్కి మన ఏరియా దగ్గర వాళ్ళ దగ్గర బ్యాగ్ ఉంటుందో, అది పర్స్ ఉంటుందో, అది కట్ చేసి దాని నుంచి తీసుకెళ్ళడం. దీంట్లో కూడా మనం వర్కౌట్ ఆల్రెడీ చేసినాము. కొన్ని కేసెస్ ఇవి డిటెక్ట్ కూడా చేయడం జరిగింది. White collar offences last year ఒకటే ఉండే, ఈ సంవత్సరం 12 కేసెస్ రిపోర్ట్ అయినాయి. ఇవి మేజర్ క్రైమ్స్లో వైట్ కాలర్లో బేసికల్గా అది పీడిఎస్ రైస్ సంబంధించి ఉన్నాయి, అట్లాగే సిఎంఆర్ రైస్ సంబంధించి ఉన్నాయి. ఎక్కడైతే గవర్నమెంట్కి అది బకాయా పెండింగ్ ఉందో సిఎంఆర్ రైస్ ఇవ్వడం, సో బేసికల్గా ఆ కైండ్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి. అవి డిటెక్షన్ మనం చూస్తే చాలా మంచి డిటెక్షన్ ఉంది. కొన్ని మేజర్ కేటగిరీస్లో మర్డర్ కేసెస్ దాదాపు 100% జిల్లాలో డిటెక్ట్ చేయడం జరిగినాయి. అట్లాగే కల్పబుల్ హోమిసైడ్ కానీ, డెకాయిటీ కానీ ఇవన్నీ కూడా. రాబరీ కేసెస్లో.